ఓకే ఓకే.
దామా సార్ అంటే పడతా దా.
దా.
దారి దాచిన దారి అదా రా.
నిలబడు నిలబడు.
ఏదో అంటే
శ్రీశైలం ముట్టి.
అదే ఆ పక్కకి ముఖ్యం పెట్టేస్తారు.
ఎందుకు రాని కనబడదు ఈ గాలికి వస్తుందా అనే
అవును.
ముందుగాల పైన మళ్ళీ రెండు రెండు పెట్టు, రెండు రెండు పెట్టు, రెండు పెట్టు, రెండు పుల్లలు పెట్టాలి.
ఇక్కడికే పెట్టాలి.
పెడితే
అది.
బర్రు మనాలంట.
లడక్కున అట్లా అది కథ.
Okay, happy birthday to you.
తిరగాలి.
Many many returns of the day. Happy birthday.
చూసినా ఎట్లా తిరుగుతుంది?
Happy birthday to you, happy birthday to you.
Sound కూడా వస్తుంది.
ఊపేది మనం ఊపేది లేదు అన్నట్టు ఊపోతుంది అది.
కట్ చేయి, కట్ చేయి. ఓహో, అదే అదే ఆడిపోవాలి, తిరగాలి.
అదే ఊగాలి, అదే ఆరాలి, తిరగాలి.
సిస్టమ్ గుద్దుకుంది కానీ ఇది
ఏం బుర్రమంటేది ఏం లేదండి.
ఇది ఇది పెడితే తాగదు.
పెట్టాలి.
నీకే పెట్టాలి.
ఒక్క నిమిషం, ఇప్పుడు మళ్ళీ ఇది ఇంకోటి ఉంది.
కొద్దిగా.
కొంచెమే ఉంది.
ఇంకోటి ఒక్క నిమిషం, మళ్ళీ కేక్ అంత అంటుతుంది మళ్ళీ.
ఇంకో కేక్ ఉందా?
ఇంకో ఇంకోటి
మీరు మీరు ఇక్కడ కదా
ఏం చేయాలంటే దీన్ని కలర్ చేసి కట్ చేసి మీద మనం పేపర్ వేసేది
ఒక పేపర్ చందు, పేపర్ అన్న పేపర్
బ్యాక్ తీస్తుంది చెప్పు.
మ్యాక్స్
ఇది కూడా
ఇట్లనా
ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేపిద్దాం.
ఇట్లనా? ఓపెన్ చేసాను కానీ ఒక ఫోటో దిగినాక
ఇంకా ఇంకా అరే,
గణేష్ అన్న ఫోన్లో దింపు.
ఇప్పుడు ఇది ఓపెన్ చేయి.
నువ్వు ఓపెన్ చేయి బాబాయ్. ఎక్కడి నుంచి ఓపెన్ చేయాలి?
ఎంకుంది స్టిక్కర్లు అంతా ఎక్కువ ఉంటాయి.
పెన్ను ఉందా?
మూడో కాడ కొడుతున్నా నువ్వు తెలుగులో కదా.
ఓపెనింగ్లు ఎక్కువ ఆయన చేస్తాడు, ఆయన తోటి అవుతుంది ఎట్లా ఓపెన్ చేయాలి అనేది.
అట్లా
ఓకే, కంగ్రాచులేషన్
ప్రపంచం మొత్తం వీళ్ళనే ఉంటా అంటుంది కానీ మీరు తిరిగే యాత్రలు మొత్తం వీళ్ళనే ఉన్నట్టునే.
గణేష్ అన్న, కంగ్రాచులేషన్ తెచ్చినందుకు. గణేష్ అన్న జస్ట్ విషయం చెప్పేసిండే.
అని అన్న ఒక్క నిమిషం.
మంచిగా వస్తున్నాయా? స్మైల్ అందరు
ఓకే,
తెచ్చి ఏం చేయాలా?
Happy birthday.
Happy birthday.
బాబాయ్ నిండా నూరేళ్ళు చల్లగా ఉండు. కిందికి వెళ్దామని.
ఇక్కడ వెళ్ళండి సార్.
కొద్దిగా పక్కన.
ఉందా కదా? ఉన్న ఫ్రెష్
స్మైల్.
యాదాద్రి భువనగిరి జిల్లాలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మా ఇబ్రాహీంపట్నం మాజీ జెడ్పీటీసీ పొట్టి ఐలన్న గారి జన్మదిన వేడుకలు ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం టెంపుల్లో ఘనంగా పూజలు నిర్ణయించి మరి ఆ భగవంతుని అనుగ్రహం తీసుకొని మరి ఆయన నిండు నూరేళ్ళు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని ఇంకా ఆ స్వామివారి ఆశీర్వాదంతో ముందు ముందు మరెన్నో పెద్ద పెద్ద పదవులు పొంది మరి మా నియోజకవర్గానికి ప్రజలందరికీ అనుకూలంగా ఉండి ఆయన ఇంకా ముందుకు పోవాలని మరి ఈరోజు ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆయనని బర్త్డే సందర్భంగా ఇక్కడ పిలుచుకున్నాడు మా అందరికీ అదృష్టంగా భావిస్తున్నాము. ఆయనతో పాటు శంకరన్న కానీ, శ్రీశైలన్న కానీ, నేను కానీ, భాస్కర్ కానీ, చందు కానీ అందరం కూడా ఆయనతో పాటు మేము కూడా భగవంతుని ఆశీర్వాదం తీసుకున్నాము. మరి ప్రజలందరూ మంచి వర్షాలు కురిసి రైతన్నులకు ఎలాంటి కష్టాలు రాకుండా మంచిగా ఉండాలని మరి ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదము మా జెడ్పీసీ గారికి నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సాగి నువ్వు ఇటు వచ్చి రైట్, కొంచెం ముందు జరుగుతా, కొంచెం సైడ్ దగ్గర జరుగు, ఇంకా దగ్గర జరుగు.
Okay, thank you.
చూడండి చూడండి, రెడీ రెడీ, నవ్వాలి, స్మైల్.
జై లక్ష్మీ నరసింహస్వామి.
జై.
ముద్దుగారే యశోద ముంగిట.